ఆదిలాబాద్ జిల్లాలో ఓ మహిళ హత్య ఉదంతం ఆలస్యంగా వెలుగు చూసింది. గత ఏడాది నవంబర్లో జరిగిన ఈ ఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఆదిలాబాద్ పిట్టలవాడకు చెందిన వితంతువు ఇమ్రానా జబీన్ తన చిన్ననాటి క్లాస్మేట్ ఇంద్రవెల్లికి చెందిన ఫారూక్ ఖాన్కు ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలతో పాటు ఎనిమిదిన్నర తులాల బంగారాన్ని అప్పుగా ఇచ్చింది. తీసుకున్న మొత్తాన్ని ఫారూక్ ఖాన్ తిరిగి సకాలంలో ఇవ్వలేదు. తరచూ డబ్బుల కోసం ఒత్తిడి చేస్తుందనే అక్కసుతో ఇమ్రానా జబీన్ని హత్య చేయాలని ఫారూక్ ఖాన్ ప్రణాళిక పన్నాడు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఐదు నుంచి ఆమె కనిపించకుండా పోయింది. ఇమ్రానా సోదరి ఫిర్యాదు మేరకు మావల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఫారూక్ ఖాన్ సహా అతని డ్రైవర్ బస్సీ రమేష్ కలిసి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఆరున ఇంట్లోనే చంపేసి శవాన్ని ఓ అద్దెకారులో మహారాష్ట్రలోని సార్కానికాకు తరలించి పూడ్చిపెట్టినట్లు విచారణలో వెల్లడైంది. నిందితులిద్దరిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు.
టెక్నికల్ ఎవిడెన్సెస్ ఇంకా కలెక్ట్ చేసిన వల్ల కొంచెం అనుమానం పెరిగింది. తిరుమల పెట్రోల్ పంప్ దగ్గర మనం పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత ఇతను మొత్తం రివీల్ చేశారు. రివీల్ చేసిన తర్వాత మనం ఇప్పుడు డెడ్ బాడీకి ఇతను తీసుకొని పోయి మొత్తం టెక్నికల్గా ఏమేమి ఎవిడెన్స్ వాల్యూ ప్రకారం ఎగ్జ్యూమేషన్ ఎంఆర్ఓ ముందు ఎగ్జ్యూమేషన్ అయింది. దాని తర్వాత డిఎన్ఏ కలెక్ట్ చేయడం జరిగింది అండ్ బాడీ వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ కేసులో మనం రికవరీలో ఒక బైక్, వీళ్ళ వాడుకొని బైక్, సెల్ ఫోన్స్, రెంట్లో తీసుకున్న అర్టిగా వెహికల్ మనం సీజ్ చేస్తున్నాము.